శ్రీమత్పయోనిధి నికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరాజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాబ్ధిపోత లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. బ్రహ్మేంద్ర రుద్ర మరుదర్క కిరీటకోటి సంఘట్టితాంఘ్రి కమలామల కాంతికాంత లక్ష్మీలసత్కుచ సరోరుహ రాజహంస లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారదావదహనాకర భీకరోర్ జ్వాలావలీభిరతిదగ్ధతనూరుహస్య త్వత్పాదపద్మసరసీరుహమాగతస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారజాలపతితస్య జగన్నివాస సర్వేంద్రియార్థపడిశాక్రచుషోపమస్య ప్రోత్కంపితప్రచురతాలుకమస్తకస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారకూపమతిఘోరమగాధమూలం సంప్రాప్య దుఃఖశతసర్పసమాకులస్య దీనస్య దేవకృపయా పదమాగతస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారభీకరకరీంద్రకరాభిఘాత నిష్పీడ్యమానవపుషః సకలార్తినాశ ప్రాణప్రయాణభవభీతిసమాకులస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారసర్పవిషదగ్ధమహోగ్రతీవ్ర దంష్ట్రాగ్రకోటి పరిదష్ట వినష్టమూర్తే నాగారివాహన సుధాబ్ధి నివాస శౌరే లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారవృక్షమఘబీజం అనంతకర్మ శేఖాయుతం కరణపత్రమనంగపుష్పం ఆరుహ్య దుఃఖఫలితం పతతో దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. సంసారసాగర విశాల కరాల కాల నక్రగ్రహగ్రసిత విగ్రహ విగ్రహస్య వ్యగ్రస్య రాగనిచయోర్మినిపీడితస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారసాగర నిమజ్జన ముహ్యమానం దీనం విలోకయ విభో కరుణానిధే మాం ప్రహ్లాదఖేద పరిహార పరావతార లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. సంసారఘోర గహనే చరతో మురారే మారోగ్రభీకర మృగ ప్రచురార్థితస్య ఆర్తస్య మత్సర నిదాఘ సుదుఃఖితస్య లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. బద్ధ్వాగలే యమభటా పౌదర్చయంతః కర్షంతి యత్ర భవపాశశతైర్యుతం మాం ఏకాకినం పరవశం చకితం దయాళో లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీపతే కమలనాభ సురేశ విష్ణు యజ్ఞేశ యజ్ఞ మధుసూదన విశ్వరూప బ్రహ్మణ్య కేశవ జనార్దన వాసుదేవ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ఏకేన చక్రమపరేణ కరేణ శంఖం అన్యేన సింధుతనయామవలంబ్య తిష్టన్ వామేతరేణ వరదాభయ పద్మచిహ్నం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. అంధస్య మే హృత వివేక మహాధనస్య చోరైర్మహాబలిభిరింద్రియనామధేయైః మోహాంధకారకుహరే వినిపాతితస్య లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాద నారద పరాశ పుర్ పరాశర పుండరీక వ్యాసాది భాగవత పుంగవ హృన్నివాస భక్తానురక్త పరిపాలన పారిజాత లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. లక్ష్మీ నృసింహ చరణాబ్జ మధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ ఏతత్ పఠంతి మనుజా హరిభక్తియుక్తాః తే యాంతి పత్తత్పద సరోజమఖండరూపం. ఇది శ్రీమత్పరమహంస పరివ్రాజకాచార్య శ్రీమచ్చంకరాచార్య విరచితం శ్రీలక్ష్మీనృసింహకరావలంబ స్తోత్రం. అధిక శ్లోకాః. సంసారయోగ సకలేప్సిత నిత్యకర్మ సంప్రాప్య దుఃఖ సకలేంద్రియ మృత్యునాశ సంకల్ప సింధు తనయాకుజ కుంకుమాంక లక్ష్మీనృసింహ మమ దేహి కరావలంబం. ఆద్యంత శూన్యం అజమం అవ్యయం అప్రమేయం ఆదిత్య రుద్ర నిగమాదినుత ప్రభావం అంభోధిజాస్య మధులోలుపమత్తభృంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. వారాహ రామ నరసింహ రమాదికాంత క్రీడా విలోల విధిశూలి సుర ప్రవంజ హంసాత్మకం పరమహంస విహారలీలం లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. మాతా నృసింహశ్చ పితా నృసింహః భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహః విద్యా నృసింహో ద్రవిణం నృసింహః లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. ప్రహ్లాద మానస సరోజ విహార భృంగ గంగాతరంగ ధవళాంగ రమాస్థితాంక శృంగార సుందర కిరీట్ల సద్వరాంగ లక్ష్మీ నృసింహ మమ దేహి కరావలంబం. శ్రీశంకరార్య రచితం సతతం మనుష్యః స్తోత్రం పఠేదిహతు సత్వగుణ ప్రసన్నం సజ్జో విముక్త కలుషో మునివర్యగణ్యో లక్ష్మీపదముపైతి స నిర్మలాత్మా. యన్మాయయోర్జితః వపు ప్రచుర ప్రవాహ మగ్నార్థమత్ర నివహోరు కరావలంబం లక్ష్మీ నృసింహచరణాబ్జమధువ్రతేన స్తోత్రం కృతం శుభకరం భువి శంకరేణ. శ్రీమన్న నృసింహ విభవే గరుడధ్వజాయ తాపత్రయోపశమనాయ భవౌషధాయ తృష్ణాతివృశ్చిక జలాగ్నిభుజంగరోగ క్లేశాపహాయ హరయే గురయే నమస్తే.
ఇతి శ్రీ లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం.